కామారెడ్డి నియోజకవర్గ అభివృద్ధికి ఎమ్మెల్యే కాటేపల్లి వెంకటరమణారెడ్డి అడ్డుపడుతున్నారు. విలేకరుల సమావేశంలో ఫైర్ అయిన జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు కైలాస్ శ్రీనివాసరావు. కామారెడ్డి నియోజకవర్గ అభివృద్ధికి కామారెడ్డి ఎమ్మెల్యే కాటేపల్లి వెంకటరమణారెడ్డి అడ్డుపడుతున్నారని కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు కైలాస్ శ్రీనివాసరావు అన్నారు. శనివారం జిల్లా కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి ప్రోటోకాల్ పేరిట జిల్లా అధికారులను బెదిరిస్తున్నారని ఆరోపించారు. ఎమ్మెల్యే బెదిరించడంతో అధికారులు సెలవుల్లో వెళుతున్నారని తెలిపారు. ఎన్నికల సమయంలో సొంత మేనిఫెస్టోలో ఇచ్చిన నూట యాభై కోట్ల రూపాయల హామీ ఏమైందని ప్రశ్నించారు. కేంద్ర నిధులతో అభివృద్ధి చేస్తానని చెప్పి మాట తప్పారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇకనైనా ఇలాంటి ధోరణి మానుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు పండ్ల రాజు, గ్రంథాలయ చైర్మన్ మద్ది చంద్రకాంత్ రెడ్డి, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు శ్రీనివాస్, బిక్కనూర్ మండల అధ్యక్షులు భీంరెడ్డి, నాయకులు గడ్డం చంద్రశేఖర్ రెడ్డి, కారంగుల అశోక్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
చేయడం వల్ల వాళ్ళు బదిలీలపై వెళ్ళిపోయి మరి కామారెడ్డి అభివృద్ధి దూరం అవుతుంది. ఈరోజు రమణారెడ్డి గారి వైఖరి వల్ల కామారెడ్డికి రావాల్సిన, జిల్లాకు రావాల్సిన ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ హాస్టల్ మరి ఇతర ప్రాంతానికి వెళ్ళడం జరిగింది. నర్సింగ్ కాలేజీలు చూడండి, ఇతర జిల్లాలకు, వేరే ప్రాంతాలకు, వేరే నియోజకవర్గాలకు వెళ్ళాలి. మరి రమణారెడ్డి గారు, మీరు ఒక శాసనసభ్యునిగా ఎన్నికయ్యారు. మరి ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఉన్నా మరి ముఖ్యమంత్రి గారి దగ్గరికి, దానికి సంబంధించిన శాఖల మంత్రి గారి దగ్గరికి వెళ్ళి మరి కామారెడ్డి అభివృద్ధి విషయంలో పాటుపడడానికి మీకు మాత్రం లేదు. మరి నర్సింగ్ కాలేజ్ విషయంలో చూడండి, మరి కామారెడ్డి జిల్లా నూతన జిల్లాగా ఏర్పడ్డది. నూతన జిల్లాలో నర్సింగ్ కాలేజ్ లేదు. మరి ఉన్న ఇంటిగ్రేటెడ్ హాస్టల్ని ఇతర ప్రాంతానికి పోయే విధంగా చేసినాం. మరి ప్రతిసారి అవినీతి గురించి జపం చేసి ఎమ్మెల్యే నీ అవినీతి గురించి మాట్లాడితే నీ డిగ్రీ కాలేజీ భవనము భవన భవనములు మరియు ఇంజనీరింగ్ కాలేజీ ధారాదత్తం చేసిన దానిపై బహిరంగ చర్చకు సిద్ధమా నీ అవినీతి మీద అని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, నిధులు ఇవ్వడం లేదు అంటున్నావు. ఎన్నికల సమయంలో కేంద్రం నిధులు తెచ్చి కామారెడ్డి ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తా అని మరి ప్రగల్భాలు పలికావు. నీ సొంత మేనిఫెస్టో ద్వారా నూట యాభై కోట్లతో అన్ని మండల కేంద్రాల్లో ప్రతి నియోజకవర్గానికి రైతులకు శ్రేయస్కరమయ్యే కల్లాలు అన్ని తెస్తాను. మరి ఏమైంది? ఈ రోజు సంవత్సర కాలం గడిచిపోతా ఉంది. నీ అభివృద్ధి ఎక్కడ పోయింది? నువ్వెక్కడ పోయినావు?
మాటి మాటికి ప్రోటోకాల్ అంటూ నేను రేవంత్ రెడ్డి మీద గెలిచిన, కేసీఆర్ మీద గెలిచిన, నేను హీరోనని చెప్పుకుంటూ హీరోతనం అభివృద్ధిపై చూపించండి ఎమ్మెల్యే గారు. మేము చెప్పేది ఒకటే, మరి కామారెడ్డికి అధికారులు రావాలంటే మరి భయభ్రాంతులు భయభ్రాంతులు చెందుతా ఉన్నారు. మొన్ననే ఇటీవల మరి మాచారెడ్డి మండలం, బైఫర్కేట్ అయిన మండలం ఒక ఎంఆర్ఓపై దురుసుగా ప్రవర్తిస్తే నీపై ఎదురు తిరిగిన దాఖలాలు ఉన్నాయి. మరి ఒక శాసనసభ్యులుగా నీ గౌరవాన్ని కాపాడుకొని మరి పార్టీలకు అతీతంగా మరి నిజామాబాద్లో చూడండి, అక్కడ శాసనసభ్యులు మరి కలెక్టర్ గారు అభివృద్ధికి షబీర్ అలీ గారు వెళ్తే అక్కడ వాళ్ళు రావడం, ప్రభుత్వ పరంగా అయ్యే కార్యక్రమాల్లో పాల్గొని వాళ్ళు పాలు పంచుకుంటా ఉన్నారు. ఆర్మూర్ కానీ నిజామాబాద్ కానీ. మరి మీరు కామారెడ్డిలో ఏ అభివృద్ధి కార్యక్రమంలో మరి ఎటువంటి కార్యక్రమాలు జరిగినా మరి నువ్వు మాత్రం పాల్గొను. మరి ఏదైనా అంటే ప్రోటోకాల్ అనే మాట మాట్లాడుతా ఉన్నావు, నీకు ఇది తగదు. మరి కేంద్రం నిధులు ఏమైనాయి, నీ నూట యాభై కోట్ల మేనిఫెస్టో ఏమైంది, దానిపై నీ కాలేజీ భూముల విషయంలో మరి నీ అవినీతి విషయంలో మేము బహిరంగ చర్చకు సిద్ధంగా ఉన్నాం, మరి నువ్వు సిద్ధంగా ఉన్నావా అని కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. షబీర్ అలీ గారు కామారెడ్డి నియోజకవర్గానికి చెందిన వ్యక్తి, మరి నిజామాబాద్లో మరి కామారెడ్డిలో అభివృద్ధి కోసం ఆయన ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి అభివృద్ధికి పాటు పడతా ఉంటే విమర్శలు చేస్తా ఉన్నావు, నీకు ఇది తగదని కాంగ్రెస్ పార్టీ ద్వారా మా నాయకుల ద్వారా నియోజకవర్గ పక్షాన కాంగ్రెస్ పార్టీ పక్షాన నీకు హెచ్చరిస్తా ఉన్నాం.